జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో రైతు వేదికలో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూమి హక్కుల రికార్డు భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ వల్ల లక్షలాది రైతులు నష్టపోయారని, ఇక ప్రజల విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎన్నికల హామీ మేరకు ధరణిని తొలగించి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని అన్నారు. ఈ చట్టం ద్వారా రెవెన్యూ అధికారులకు పూర్తి అధికారాలు ఇచ్చి రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు మార్గం సుగమమైందన్నారు. ఇక గ్రామ స్థాయిలో ప్రజలు అభిప్రాయాలను సంపాదించి వారి సమాచారం ఆధారంగా చట్టాన్ని రూపొందించామని పేర్కొన్నారు. భూభారతి చట్టంలో తీసుకొచ్చిన మార్పులను రైతులకు పూర్తిగా వివరించి చైతన్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. తప్పులు చేసిన అధికారులను క్షమించేది లేదని హెచ్చరించారు. ముందుగా బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రవర్తన వల్ల భూములు కోల్పోయిన అమాయక ప్రజలకు ఈ చట్టం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. భూభారతి ద్వారా అలాంటి సమస్యలకు తక్షణ పరిష్కారం లభిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. ఇక లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ వల్ల కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జియో కోఆర్డినేట్ ద్వారా సరిహద్దులు స్థాపించబడుతుందని, దరఖాస్తుదారుడు అప్పీల్ చేసిన వెంటనే పరిష్కారం చేయబడుతుందని తెలిపారు.
అనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము భూభారతి అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా నేడు జిన్నారంలో కూడా చేస్తున్నాము. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి? ఇది వరకు భూ రికార్డు ఏదైతే ఉందో ధరణిలో ఒక భూ రికార్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి దాంట్లో రైతులు ఎవరైనా సవరణ కోరితే లేదంటే కొత్త ఎంట్రీ కోరితే మా దగ్గరికి ప్రజావాణిలో వస్తుంటారు, మాకు తెలియకుండా మా పేర్లు తీసేశారు, ఇప్పుడు మా పేరు ఎక్కించండి అని. సో అటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు భూభారతిలో మీరు అప్లై చేసుకుంటే ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా ఆర్టీఓ గారు, కలెక్టర్ గారు అన్నీ కూడా పరిష్కారం చేస్తారు. భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు పాలవుతున్నారని, వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నాం అన్న దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో, అధికారులతో, మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి 4వ తేదీన ప్రవేశపెట్టడం జరిగింది.
మరి చట్టం ప్రవేశపెట్టిన 3 నెలల వ్యవధిలోనే భూభారతి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ భూభారతి పోర్టల్ ద్వారా, చట్టం ద్వారా ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి? మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలామంది రైతులు వచ్చేవారు. మాకు పాత పాస్బుక్ ఉంది, మేము సాగు కూడా చేస్తున్నాము, అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేరు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు. చాలామంది వచ్చేవారు. అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది, కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది, మరి దాన్ని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు. మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి. ఒక సర్వే నెంబర్లో కొంత ఏదైనా అక్వైర్ అయినా, ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదుర్కొన్నారు. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన భూభారతి చట్టంలో సాల్వ్ కానున్నవి. మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి?
రైతుల కోసం కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. అట్టి చట్టం కూడా మామూలుగా ఈ పాస్బుక్ చట్టం ఉండే దాంట్లో సెక్షన్ 5A కింద సాదా బైనామా ఉండే, మారుతున్న కాలానుగుణంగా.